వైజయంతి శ్రీవల్లిని పని మంచి పాత బట్టలిస్తూ అవమానిస్తుండగా అవసరం లేదు, రేపు శ్రీవల్లి మంచి కొత్త బట్టలు కట్టుకుంటుంది అని అంటుండగా ఎక్కడివి నువ్వు తీసుకొస్తావా అని అంటూ ఉంటుంది నిషి వెటకారంగా. అవును నేనే తీసుకొస్తా అని ఆవేశంగా కేదార్ పైకి వెళ్ళగానే జగదాత్రి వెంట వెళ్తూ ఉంటుంది. ఇక వీడేంటి నిజంగానే కొత్త బట్టలు పట్టుకొస్తాడా, కొన్నానంటున్నాడు అని వైజయంతి అయోమయంగా చూస్తూ ఉండగా రూమ్లోకి వెళ్ళిన కేదార్ ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతుండగా జగదాత్రి వస్తుంది. నేను శ్రీవల్లికి కొత్త బట్టలు ఇస్తానని అన్నాను, వాళ్ళు అలా శ్రీవల్లిని అవమానిస్తుంటే నేను చూడలేకపోయాను అని అంటూ జగదాత్రి వైపు కేదార్ చూడగా నా బర్త్డేకి కొన్న డ్రెస్ని తనకి ఇవ్వాలి అనుకుంటున్నావు అంతే కదా అని జగదాత్రి అడగగానే కేదార్ నీకేమీ అభ్యంతరం లేదు కదా అని అడిగేస్తాడు కేదార్. ఎందుకు అభ్యంతరం ఉంటుంది, తను పడుతున్న బాధలకి నీ కళ్ళలో నీళ్లు తిరిగాయి, నువ్వు తనకి మంచి అన్నయ్యవు అవుతానంటే నాకు సంతోషంగానే ఉంటుంది కదా, నేను ఇస్తాను అని అంటూ ఉంటుంది జగదాత్రి. నీలాంటి అర్థం చేసుకునే భార్య దొరకడం నా అదృష్టం అని కేదార్ అంటూ ఉండగా నీలాంటి మంచి మనసున్న భర్త దొరకడం నా అదృష్టం అంటుంది జగదాత్రి. ఇక కింద వైజయంతి మాత్రం వాడు రాడులే, ఇక మన సెలక్షన్ అయిపోయింది కదా, నువ్వే ఆ పాత బట్టలు కట్టుకొని కలకలలాడు అని వైజయంతి శ్రీవల్లిని ఎగతాళిగా అంటూ ఉండగా కల తెచ్చే డ్రెస్ మా దగ్గరుంది, కావాలంటే ఆ పాత బట్టలు మీరే కట్టుకొని కలకలలాడండి అని కేదార్ వెటకారంగా వైజయంతిని చూస్తూ అంటూ ఉండగా వైజయంతి షాక్ అవుతుంది. ఇక శ్రీవల్లి ముందుకు వెళ్ళి రేపు మాధురి శ్రీమంతం ఫంక్షన్కి ఈ అన్నయ్య వదిన పెడుతున్న బట్టలు ఇవి, ఇవి ఎవరివి కావు, ఎవరికి అనే రైట్ కూడా లేదు, తీసుకో అమ్మా అని శ్రీవల్లికి అన్నయ్యలా బట్టలు పెడుతూ ఉంటాడు కేదార్. శ్రీవల్లి చేతిలో ఉన్న బట్టలని వైజయంతి ముఖాన విసిరి కొడతాడు. శ్రీవల్లి కూడా ఆ బట్టలని తీసుకొని thank you అన్నయ్య అని చెప్తూ ఉండగా కౌశికి కూడా ఈ అక్క కూడా నీకు కొత్త బట్టలని అందిస్తుంది, నువ్వు ఈ కొత్త బట్టలు కట్టుకొని హ్యాపీగా కలకలలాడాలి రేపు ఫంక్షన్లో అని చెప్తుంది కౌశికి. ఇక ఆ బట్టలని తీసుకొని thank you అక్క అని కౌశికిని హక్ చేసుకుంటుంది శ్రీవల్లి. ఏంటో ఈ వరసలేంటో ఇవేంటో, ఇంటికి వచ్చిన గెస్ట్లు మేడం సార్ అని పిలవాలి కానీ ఈ అక్క బావ అన్న వదిన ఇవేంటో అని నిషి వెటకారంగా అంటూ ఉండగా నిన్ను కాదు కదా అనేది, నీకెందుకు బాధ అని అంటూ ఉంటుంది జగదాత్రి. మేం చూస్తున్నాం కదా అని నిషి అంటూ ఉండగా చూడకు నిషి అని కౌశికి వార్నింగ్ ఇస్తుంది. ఇక అందరూ ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళిపోగా రేపు ఇది కొత్త బట్టలు కట్టుకోకూడదు, నేను చేస్తా కదా ప్లాన్, ఆ కొత్త బట్టలతోనే దీన్ని బయటికి గెంటేలా చేస్తా అని వైజయంతి మనసులో అనుకుంటూ ఉంటుంది. రాత్రి కేదార్ రూమ్లో కేదార్ కింద పడుకోగా శ్రీవల్లి జగదాత్రి బెడ్ పైన పడుకుంటారు. మెల్లిగా దొంగలాగా వైజయంతి ఆ రూమ్లోకి ఎంట్రై నడుస్తూ ఉండగా కేదార్ పక్కకి తిరుగుతాడు. అమ్మో అని షాక్ అయి అలాగే నిలబడిపోతుంది వైజయంతి. మళ్ళీ కేదార్ పడుకోగానే ఆ రూమ్లో బ్యాగ్ పెట్టినట్టుంది అని అనుకొని రూమ్లోకి వెళ్ళి బ్యాగ్ చూసి ఆ కేదార్ ఇచ్చిన డ్రెస్ని, కౌశికి ఇచ్చిన చీరని కత్తెరతో కట్ చేసేస్తుంది. రేపు ఈ బట్టలతో నిన్ను బయటికి ఎలా గెంటుతానో నా ప్లాన్ ఏంటో రేపు చూద్దు అని అనుకుని మెల్లిగా పిల్లిలాగా అడుగులో అడుగు వేసుకుంటూ వైజయంతి బయటికి వచ్చేస్తుంది. ఈరోజే నీకు ఈ ఇంట్లో చివరి రాత్రి అని వైజయంతి కన్నింగా అనుకుంటూ ఉంటుంది. తెల్లవారగానే యువరాజ్, కేదార్ ఇద్దరు ఫంక్షన్ పనులలో పడిపోగా సుధాకర్ వాళ్ళని చూసి ముచ్చట పడతాడు. కౌశికి వచ్చి వంశీ వాళ్ళు బయలుదేరారంట అని అనగానే యువరాజ్ వైపు బాధగా చూసి, యువరాజ్ వాళ్ళు వస్తున్నారు, నువ్వు రూమ్లోకి వెళ్ళిపో అని అంటాడు సుధాకర్. నేనెందుకు వెళ్ళాను నాన్న, వెళ్ళను అని అంటూ ఉండగా, ఏంటి వాడు వెళ్తే ఫంక్షన్లో లేకపోతే ఎలా అని వైజయంతి అంటూ ఉంటుంది. ఇక వాడు చేసిన తప్పులకే కదా వాడు శిక్ష అనుభవించాలి, అయినా వాళ్ళు ఆ రోజు చెప్పారు కదా, మళ్ళీ ఇప్పుడు గొడవలు ఎందుకు అని అంటూ ఉంటాడు సుధాకర్. నా భర్త లేని ఫంక్షన్లో నేను కూడా ఉండను అని నిషి అంటూ ఉండగా, చిన్నపిల్లలా మాట్లాడకు, మీరిద్దరూ ఉండకపోతే వచ్చిన వాళ్ళు ఏమనుకుంటారు, ఇప్పటికే ఏదేదో అనుకుంటున్నారు అని అంటూ ఉండగా, సరే అలాగే అయితే కేదార్ ఉండకూడదు ఫంక్షన్లో అని అనేస్తుంది నిషి. నేనెందుకు ఉండకూడదు, నేనేమైనా తప్పు చేశానా, నేనేమైనా నేరస్తున్నా, నేనెందుకు ఉండకూడదు అని అంటూ ఉంటాడు కేదార్. నువ్వు అసలు ఇంటికి ఏమవుతావురా అని యువరాజ్ అరవడంతో కౌశికి ఒక్కసారిగా గొడవలద్దనే బాబాయ్ చెప్తున్నాడు, మళ్ళీ గొడవలు పెంచుతున్నారా అని అంటూ ఉండగా కార్ సౌండ్ వినబడుతుంది. దాంతో సుధాకర్ అసహనంగా వెళ్ళరా వెళ్ళు రూమ్లోకి అని యువరాజ్ని రూమ్లోకి పంపించేసి బయటికి వస్తారు ఫ్యామిలీ అంతా. అక్కడ మాధురి, వంశీ, వంశీ వాళ్ళ అమ్మ మాత్రమే ఉండడంతో అన్నయ్య గారు రాలేదా అని అడుగుతుండగా పనుందని బయటికి వెళ్ళారు. శ్రీమంతమని నిన్నే చెప్పారు కదా మీరు అని ఆమె కాస్త కోపంగా అంటూ ఉంటుంది. సరే రండి అంటూ మాధురి చేపట్టుకొని లోపలికి తీసుకొస్తుంది వైజయంతి. కాఫీ నీళ్లు తే అమ్మి అని జగదాత్రికి చెప్పగానే జగదాత్రి కాఫీ కలపడానికి వెళ్ళిపోతుంది. ఇక ఎలాగైనా కేదార్ కూడా ఫంక్షన్లో ఉండొద్దు అని ప్లాన్ చేసిన నిషి ఏదో ఫోన్ రావడంతో వంశీ పక్కకి రావడంతో వంశీతో మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు యువరాజ్ని ఫంక్షన్లో ఉండొద్దు అన్నావని బావ అన్న గౌరవంతో యువరాజ్ ఫంక్షన్లో ఉండకుండా వెళ్ళాడు. కానీ ఆ రోజు గొడవ జరిగినప్పుడు కేదార్ కూడా నీపై చేయి చేసుకున్నాడు కదా, అతను మాత్రం ఈ ఫంక్షన్లో ఎలా ఉండాలి? అవును, అసలు అతను ఈ ఇంటికి ఏమవుతాడు? ఒకరిని చూస్తే కోపం వచ్చినప్పుడు మరొకరిని చూస్తే నీకు రోషం రాదా అని వంశీని రెచ్చగొడుతూ ఉంటుంది నిషి. ఇక వంశీ వచ్చి కోపంగా అక్కడ కూర్చుంటాడు. జరిగే తమాషా చూస్తూ ఉంటుంది నిషి. ఇక కాఫీలు తీసుకొచ్చి అత్తయ్యకి, బావకి, వంశీకి అందిస్తూ ఉంటాడు కేదార్. కానీ వంశీ పొగరుగా కప్ని కింద పడేస్తాడు. అది చూసి అందరూ షాక్ అవుతారు. కేదార్ అవమానాల పాలవుతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.